మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఏ జన్మలోనో వాళ్ళకిద్దరికి రక్త సంబంధం ఉంటుంది. ఈ జన్మలో ఇలా ఒకరి రుణం ఒకరు తీర్చుకుంటున్నారు. మీరు ఇలా మాట్లాడుతుంటే ఒకసారి మీ కోడల్ని చూడాలని అనిపిస్తోంది. అలాగైనా మళ్ళీ అరుంధతమ్మని చూసిన ఫీలింగ్ వస్తుంది అని పూజారి గారు అనడంతో అప్పుడే బాగి కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. అదిగోండి మా కోడలు అని అమర్ వాళ్ళ అమ్మ నాన్న చూపిస్తూ ఉంటారు. ఇక బాగి పంతులు ఇద్దరు ఒకరిని ఒకరు షాకింగ్గా చూసుకుంటూ ఉంటారు. మీరు కొడైకెనాల్లో మనమిద్దరం కలుసుకున్నాం కదా అని బాగి అంటే అవునవును అని పంతులు గారు అంటారు. మీకిద్దరికి ముందే పరిచయం ఉందా మిస్సమ్మ అని నిర్మలమ్మ అడుగుతూ ఉంటే అవునని బాగి అంటుంది. ఇక అరు టెన్షన్ పడుతూ కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. నువ్విక్కడా అని పంతులు గారు అడుగుతూ ఉంటే నేనుంటున్నది హైదరాబాద్లోనే, ఇప్పుడు మీరుంటున్నది మా ఇంట్లోనే అని బాగి చెప్పటంతో పంతులు షాకింగ్గా చూస్తూ ఉంటారు. మీరిక్కడ ఏం చేస్తున్నారు అని బాగి అడుగుతూ ఉంటే మీకిద్దరికి ముందే పరిచయం ఎలా మిస్ అమ్మా అని అమర్ వాళ్ళ నాన్న ప్రశ్నిస్తూ ఉంటారు. నేను అప్పుడు అక్కను కలవటానికి కొడైకెనాల్ వచ్చాను కదా, అప్పుడు అక్క ఈ గుడికే వస్తుంటుందని పంతులు గారు నాతో చెప్పారు అని బాగి అసలు విషయం చెప్తూ ఉంటే ఆరు ఇంకా ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ రోజంతా నేను అక్క కోసం గుళ్ళోనే వెయిట్ చేశాను మామయ్య అని బాగి చెప్తుంది. ప్రపంచం ఇంత చిన్నదని చెప్తుంటే నేను ఏమో అని అనుకున్నానమ్మా, ఎక్కడ కొడైకెనాలు ఎక్కడ హైదరాబాదు. ఆ రోజు నువ్వు ఆ అమ్మాయిని కలవలేదని నువ్వు చాలా బాధపడుతూ ఉంటే నాకు చాలా బాధేసిందమ్మా, కానీ ఇప్పుడు నిన్ను ఇక్కడ ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని పంతులు గారు చెప్పటంతో బాగి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నేను అక్కని అక్కడ కలవకుండా రావటానికి ఈ ఇంటి కోడలు అవటానికి ఏంటి సంబంధం పంతులు గారు అని బాగి అనడంతో అక్కడ మిస్ అయ్యి ఇక్కడ మిస్సెస్ అయ్యావు కదా, అదే సంబంధం అంతా మురుగందయ్యా అని పంతులు గారు చెప్తుంటే నాకు అర్థం కాలేదు పంతులు గారు అని బాగి అడుగుతూ ఉంటుంది. అప్పుడు పంతులు గారు అంత ఏదేదో స్టోరీ చెప్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటే అమర్ వాళ్ళ అమ్మ నాన్న అరు బాగి అందరూ కూడా షాకింగ్గా పంతులు గారి వైపు చూస్తూ ఉంటారు. ఈ లోపలే అమర్ వాళ్ళు వచ్చేస్తారు. తర్వాత బాగి గార్డెన్లో నిలబడి చాలా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ రాథోడ్ ఇద్దరు కూడా కారు దిగి బాగీని గమనిస్తూ ఉంటారు. మిస్సమ్మ ఇంతలా బాధపడుతూ ఉందంటే అసలు విషయం తెలిసిపోయినట్లు ఉంది, మిస్సమ్మకి నిజం తెలిసిపోయినట్లు ఉంది అని అమర్ మెల్లగా బాగి దగ్గరికి వస్తూ ఉంటాడు. మిస్సమ్మ అని అమర్ పిలవగానే అటువైపు తిరిగి ఉన్న బాగి అమర్ వైపు తిరిగి చూస్తూ, నాతో ఇదంతా ఎందుకు చెప్పలేదు? మీకు నిజం తెలిసి కూడా ఇన్ని రోజులు నా దగ్గర ఈ నిజం ఎందుకు దాచిపెట్టారు? నిజం తెలుసుకున్న నాకు నాకే ఇంత బాధగా ఉంది, అన్నీ తెలిసి మీరు ఎలా ఉండగలుగుతున్నారు? ఇన్ని రోజుల మన పరిచయంలో ఒక్కసారైనా మీ మనసు విప్పి మీ మనసులో ఉన్న బాధనంతా నాతో చెప్పుకోవాలని అనిపించలేదా అని బాగి నిలదీస్తూ ఉంటే, ఇదిగో నువ్వు ఇలా బాధపడతావనే నేను చెప్పలేదు. ఈ నిజం నిన్ను ఎంతలా బాధ పెడుతుందో నాకు తెలుసు కాబట్టి ఈ నిజం నీకు తెలియకూడదని అనుకున్నాను. ఇప్పటికి కూడా నీకు ఈ నిజం తెలియకపోతే ఎప్పటికీ కూడా నీకు ఈ నిజం తెలియకుండా చేద్దామని అనుకున్నాను అని అమర్ చెప్తాడు. మీ కటు మాట వెనుక ఇంత బాధ ఉంటుందని నేను అస్సలు అనుకోలేదండి అని బాగి కంటతడి పెడుతూ మాట్లాడుతూ ఉంటుంది. నీకు ఎప్పటికైనా ఈ నిజం తెలుస్తుందని నాకు తెలుసు, కానీ మరి ఇంత త్వరగా తెలుస్తుందని నేను అస్సలు అనుకోలేదు.
బహుశా ఆరు కూడా నువ్వు ఇలా బాధపడతావని ఈ నిజం ఎప్పటికీ తెలియకూడదని అనుకుంటూ ఉండొచ్చు అని అమర్ అంటాడు. అమర్ బాగి ఇలా మాట్లాడుకుంటూ ఉంటే రాథోడ్ ఇవన్నీ వినేసి లోపల పంతుల దగ్గరికి వెళ్తారు. పంతులు అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏం జరుగుతుందో తెలిసి కూడా మిస్సమ్మకి నిజం ఎందుకు తెలిసేలా చేశారు? మిస్సమ్మకి నిజం తెలిస్తే ఎంత బాధపడుతుందో తెలిసి కూడా మీరు ఇలా ఏమీ చేయకుండా నిజం తెలిసేలా చేశారంటే నాకేమీ అర్థం కావటం లేదు. మీ ఉద్దేశం ఏంటో అసలు అర్థం కావటం లేదు అని రాథోడ్ పంతులు గారిని అమర్ వాళ్ళ అమ్మ నాన్నని నిలదీస్తూ ఉంటాడు. నిజం తెలిసిందని నీకెవరు చెప్పారు అని పంతులు గారు అనడంతో, అంటే మిస్సమ్మకి మీరు నిజం చెప్పలేదా అని రాథోడ్ అంటాడు. ఆహా లేదు చెప్పలేదు అని పంతులు అనడంతో, మరి అక్కడ మా సారు మిస్సమ్మ మాట్లాడుకుంటున్నారు అని రాథోడ్ అంటే అసలు ఏం జరిగిందంటే అని అంతకుముందు జరిగింది మళ్ళీ ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. అందుకే ఆ దేవుడు నిన్ను ఈ ఇంటి కోడలుగా చేశారు అని పంతులు గారు బాగీతో చెప్తూ ఉంటే అప్పుడే అమర్ వాళ్ళ నాన్న ఒక్కసారిగా పంతులు గారి కాల్ని తొక్కి పడేస్తాడు. అప్పుడు పంతులు గారు వీళ్ళ కంగారు, ఈ అమ్మాయి ఏమీ తెలియనట్లు ముఖం పెడుతుందంటే ఏదో తేడా కొడుతోంది అని మనసులో ఆయన అనుకుంటూ ఉంటాడు. పంతులు గారు మీరు అంతా అర్థమైపోయిందని చెప్తున్నారు, కానీ అంతా కన్ఫ్యూజన్గా ఉంది, అసలు ఏమీ అర్థం కావటం లేదు, అంత కన్ఫ్యూజింగ్గా చెప్తున్నారు పంతులు గారు, బాగా చెప్పండి అని బాగి అంటుంది. ఇంకా అమర్ వాళ్ళ నాన్న పంతులు గారి కాలుపై అలాగే నొక్కి పెట్టేసి ఉంటారు. నీకు అర్థం కాలేదన్నమాట, అమ్మయ్య నాకిప్పుడు సంతోషంగా ఉంది, ఈయన ఇంత బాగా చెప్తున్న తర్వాత కూడా నాకెలా అర్థం కాకుండా ఉంటుంది అని పంతులు గారు అంటారు. పంతులు గారు నిన్ను చూసిన ఆనందంలో ఏదేదో మాట్లాడుతున్నారు అంతే కదా పంతులు గారు అని అమర్ వాళ్ళ నాన్న అంటారు. మీరు ఇంత కాన్ఫిడెంట్గా చెప్పిన తర్వాత కూడా నేను కాదని ఎలా అంటాను? అంతేనమ్మా అంతే అని పంతులు గారు అంటారు. పంతులు గారు ముందు మీరు కూర్చోండి, ఇదిగో కాఫీ తీసుకోండి, అక్క మీకు చాలా బాగా తెలుసు కదా, నేను అక్కతో ఎప్పుడు మాట్లాడాలనుకున్నా కూడా ఆ ఫోన్ను కూడా పిల్లలో లేదంటే వాళ్ళ హస్బెండ్ తీస్తూ ఉండేవారు, నేను అక్కతో కూడా మాట్లాడలేకపోయాను. అక్క మీతో కనుక ఇంకా కాంటాక్ట్లో ఉంటే ఒకసారి ఫోన్ నెంబర్ ఇవ్వరా, నేను అక్కతో మాట్లాడాలి. నేను ఆర్జీలో పనిచేస్తున్నప్పుడు అందరూ నా మాటలు విని సంతోషపడుతూ ఉంటే అక్క మాత్రమే నా మాటల్లో బాధని అర్థం చేసుకుంది. నాన్న తర్వాత నా మనసుని బాగా అర్థం చేసుకుంది అక్క మాత్రమే, కాబట్టి అక్కతో మాట్లాడాలని ఉంది, ఆవిడ్ని చూడాలని ఉంది అని బాగి కంటతడి పెడుతూ చెప్తూ ఉంటుంది. ఆవిడ అందనంత దూరం వెళ్ళిపోయారు కదమ్మా అని పంతులు గారు అనడంతో, ఏంటి పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు అని ఆరు ప్రాణాలు వదిలేసిందా అన్నట్లుగా బాగి నిలదీస్తూ ఉంటుంది. అంటే అది కాదమ్మా, వాళ్ళు కొడైకెనాల్ వదిలేసి వెళ్ళిపోయారు కదా, అందనంత దూరం వెళ్ళిపోయారని చెప్తున్నాను అని పంతులు గారు కవర్ చేస్తూ ఉంటాడు. అవును పంతులు గారు, అన్నట్లు మీరు ఇందాక నన్ను ఈ ఇంటి కోడలు అయినందుకు చాలా సంతోషంగా ఉంది అన్నారు కదా, ఎందుకు అని బాగి ప్రశ్నిస్తూ ఉంటే, ఓ అదే, అమరేంద్ర బాబు గారు భార్యని ఎంత సంతోషంగా చూసుకుంటూ ఉంటారో అంత ప్రేమ నీకు దక్కింది కదమ్మా అని ఆయన చెప్తూ ఉంటారు. ఇది జరిగింది అని పంతులు గారు రాథోడ్కి చెప్పడంతో, ఓ ఇదా పంతులు గారు జరిగింది, మీరు మిస్సమ్మకి నిజమంతా చెప్పేశారని మిస్సమ్మ ముందు మా సారు ఓపెన్ అయిపోతున్నారు, రండి పంతులు గారు రండి అని రాథోడ్ పంతులు గారి చెయ్యి పట్టుకొని అమర్ బాగి దగ్గరికి లాక్కు వస్తూ ఉంటాడు. మీరు ఇంతలా నటించగలరని నేను ఎప్పుడూ అనుకోలేదండి, మనసులో ఇంత ప్రేమని పెట్టుకొని పైకి మాత్రం అని బాగి అంటుంది. నాకు కూడా ఈ మధ్యనే నిజం తెలిసింది, తెలిసిన వెంటనే నీకు నిజం చెప్దామనుకున్నాను, కానీ అప్పటి పరిస్థితులు చెప్పనివ్వలేదు అని అమర్ అంటే, అప్పుడే రాథోడ్ పంతులు గారు దూరం నుంచి టెన్షన్ పడుతూ వీళ్ళని గమనిస్తూ ఉంటే ఆరు చెట్టు చాటు నుంచి చూస్తూ టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది. అప్పుడు అమర్ ఆరునే అని చెప్పబోతూ ఉంటే సార్ సార్ అంటూ రాథోడ్ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. పెద్ద సార్ మీతో ఏదో మాట్లాడాలంటున్నారు, అర్జెంటు రండి సార్ లోపలికి వెళ్దాం అని రాథోడ్ అమర్ని లాక్కు వెళ్దామని ప్రయత్నిస్తూ ఉంటే రాథోడ్ నువ్వు ఆగు రాథోడ్, ఆయన ఏదో ఎమోషన్తో విషయం అసలు నిజం చెప్పాలని అనుకుంటున్నారు, నువ్వెందుకు ఇలా అడ్డుపడుతున్నావు, డిస్టర్బ్ చేస్తున్నావు, ఈయన ఏదో నిజం చెప్పిన తర్వాతే నేను పంపిస్తాను అని బాగి అమర్ చేయి పట్టుకుంటుంది. లేదు ఒక డిజాస్టర్ జరగకుండా నేను అడ్డుకుంటుంటే నువ్వేంటి మిస్ అమ్మా అని నేను మా సార్ని ఇప్పుడే తీసుకువెళ్లాల్సిందే అని రాథోడ్ ఒకవైపు, బాగి ఇంకోవైపు అమర్ని పట్టి లాగుతూ ఉంటారు. లేదు నువ్వే వెళ్ళిపో నువ్వే వెళ్ళిపో అని ఇద్దరు అమర్ని లాగుతూ ఉంటే ఏ ఆపండి అని అమర్ కోపడటంతో ఇక బాగి నోటిపై వేలు వేసుకుంటుంది. అమర్ రాథోడ్ చెవి దగ్గరికి వచ్చి ఇప్పుడు చెప్పు రాథోడ్ ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటే, సార్ లోపలంతా క్లోజ్డ్గానే ఉంది, మీరే అంతా ఓపెన్ అయిపోతున్నారు అని రాథోడ్ చెప్పడంతో అవునా అని అమర్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే పంతులు గారు దూరం నుంచి నేను ఆ అమ్మాయికి ఏమీ చెప్పలేదు అని సైగలతో అమర్కి చెప్తూ ఉంటాడు. మరి ఇందాకటి నుంచి మిస్సమ్మ అలా మాట్లాడుతోంది అని అమర్ అనడంతో మీరు మేడం గారిని ఎంత ప్రేమగా చూసుకునేవారో ఆ విషయం చెప్పారు అంతే అంతే అని రాథోడ్ చెప్పడంతో ఓహో ఇప్పుడు నేను కవర్ చేయాలనా అని అమర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత అమర్ అమర్ వల్ల అమ్మ నాన్న పంతులు రాథోడ్ గారు మాత్రమే మాట్లాడుకుంటూ ఉంటారు. బాగి అక్కడ ఉండదు. అరు మాత్రం కిటికీలో నుంచి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఓహో ఇంత కథ నడిచిందన్నమాట అని పంతులు గారికి అసలు విషయం తెలుస్తుంది. అసలు మిస్సమ్మకి అరుంధతి మీద ఉన్న ప్రేమ చూస్తుంటే నాకు ఇప్పుడు అర్థమవుతోంది అమర్, నువ్వు ఎందుకు అరు చనిపోయిందన్న నిజం మిస్సమ్మకి చెప్పలేదో నాకు ఇప్పుడు అర్థమవుతోంది అని. నిజంగానే అరుంధతిని మిస్సమ్మ ఎంతగా ప్రేమిస్తోందో, ఇప్పుడు అరుంధతి చనిపోయిందని మిస్సమ్మకి తెలిస్తే, అసలు గుళ్ళో దేవతే లేదని తెలిస్తే మిస్సమ్మ అస్సలు తట్టుకోలేదు. నువ్వు మంచి పని చేశావు అని నిర్మలమ్మ అంటుంది. అసలు వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు చూసుకోలేదు, ఒకరిని ఒకరు కలుసుకోలేదు, కానీ ఒకరిపై ఒకరికి అంత ప్రేమ. దేవుడు అసలు వాళ్ళ ఇద్దరిని ఎందుకు కలిపాడో అర్థమే కావటం లేదు అని అమర్ అంటాడు. ఆ దేవుడు ఏం చేసినా కూడా ఒక కార్యం మీదే చేస్తూ ఉంటాడు, ఏదో ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది. అయినా కూడా అరుంధతిని ఆ అమ్మాయి చూడలేదని ఎవరు చెప్పారు అని అంటే అప్పుడు అమర్ ఏంటి చూసిందా పంతులు గారు అని ప్రశ్నిస్తూ ఉంటారు. మరి ఎలా చూసింది అని అమర్ అనడంతో ఆ అమ్మాయి అరుంధతిని చూసింది కొడైకెనాల్లో కాదు ఈ ఇంట్లో అని పంతులు గారు చెప్పడంతో అందరూ షాకింగ్ గా చూస్తూ ఉంటారు.
అరుంధతి అస్థికలు ఇంకా మనం పుణ్యనదిలో కలపలేదు కదా అమర్, అందుకే అరుంధతి ఆత్మ ఇక్కడిక్కడే ఈ ఇంట్లోనే తిరుగుతోందని పంతులు గారు చెప్తున్నారు అని అమర్ వాళ్ళ నాన్న అనడంతో, ఏంటి అరుంధతి నా చుట్టూనే ఇక్కడే తిరుగుతోందా, అయితే నేను నా అరుని చూడొచ్చా పంతులు గారు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అలా మీరు చూడలేరు అమర్ గారు, ఎందుకంటే ప్రాణాలు వదిలేసిన తర్వాత మనిషి ఒక గాలి మాత్రమే, ఎవరూ చూడలేరు అని పంతులు గారు అంటే, అయితే అస్థికలు ఇప్పుడు నదిలో కలపకపోతే మా మేడం గారి ఆత్మ ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటుందా, మాతోనే ఉంటుందా అని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటే, తప్పు రాథోడ్, అది సృష్టికి విరుద్ధం. మీరు అలా నదిలో కలపకపోతే ఆత్మ ఇక్కడిక్కడే తిరుగుతూ ఘోషిస్తూ తనకి ఎప్పటికీ కూడా శాంతి దొరకదు అని పంతులు గారు చెప్తారు. అయితే ఒక మంచి ముహూర్తం చూసి ఆ అస్థికల్ని నదిలో కలిపేద్దాము, ఆరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఆరు సంతోషమే నాకు ముఖ్యం అని అమర్ చెప్పి లోపలికి వెళ్తాడు. ఏమండి వద్దండి వద్దండి అని ఆరు తనకు తానే అనుకుంటూ ఉంటుంది. పంతులు గారు ఇప్పుడు ఆ అస్థికల్ని నదిలో కలపటం ఎంత ముఖ్యమో మా సారు మిస్సమ్మ కలవటం కూడా అంతే ముఖ్యం అని రాథోడ్ అనడంతో, ఏంటి ఇప్పటి వరకు వాళ్ళిద్దరూ కలవలేదా అని పంతులు అనడంతో, వాళ్ళిద్దరూ కలిసి ఉండటమే కష్టంగా ఉంది, ఇక కలవటం కూడానా అని రాథోడ్ అంటాడు. నేను వచ్చాను కదా, శాస్త్రంతోనే వాళ్ళని ఎలా ఒక్కటి చేస్తానో చూడు అని పంతులు గారు ఛాలెంజ్ చేస్తారు. తర్వాత ఏం చేయాలి అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే మనోహరి గోడ ఇచ్చిన ఆ తాయెత్తును తీసుకొని కారు దిగుతూ ఉంటుంది. ఏ మను, ఏం చేస్తున్నావే నువ్వు మళ్ళీ అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. మనోహరి, ఇందులో ఉన్న ఒక తాయెత్తుని గుమ్మానికి కట్టు, ఇందులో ఉన్న విభూతి ఇంటి పరిసరాలలో చల్లేసేయి, ఆత్మ ఉన్న పరిసరాలలో చల్లేసేయాలి. తర్వాత ఈ తాడుని ఒక చెట్టు కట్టేసేయి, అప్పుడు ఆ ఆత్మ ఆ ఇంటి ఆవరణలో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పిన ఘోర మాటల్ని మనోహరి గుర్తు చేసుకుంటూ చుట్టూ చూసుకుంటూ ఉంటే అరు చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది.